PRABHATH NEWS కి స్వాగతం. భారీ వర్షాలు ప్రకాశం జిల్లాలో అతలాకుతలం చేస్తున్నాయి. గత మూడు నెలలుగా జిల్లా అంతటా వర్షాలు కురుస్తుండటంతో కొన్ని చెరువులకు, కుంటలకు, కాలువలకు గండ్లు పడ్డాయి. దీంతో జిల్లా కలెక్టర్ రాజబాబు, జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మరింత అప్రమత్తమయ్యారు.
జిల్లాలోని ఇతర శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ భారీ వర్షాలు ఎదుర్కొనేందుకు సన్నద్ధమవుతున్నారు. డ్రోన్ కెమెరాలతో ప్రమాదకర ప్రదేశాలను గుర్తిస్తున్నారు. తాజాగా వాగలనప్పలపాడు మండలం చెదలవాడలో రామన్న చెరువు గడ్డి పడింది. ఈ రోడ్లపైకి రాకుండా స్వయంగా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆ ప్రాంతానికి వెళ్లి సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఇక ప్రకాశం జిల్లా పోలీసులు కూడా మరింత అప్రమత్తమయ్యారు. డ్రోన్ కెమెరాలతో పద్దెనిమిది ప్రదేశాల్లో వరద ప్రభావిత ప్రాంతాలు గుర్తించారు. డ్రోన్ కెమెరాలతో నీట మునిగిన వాగులు, నదులు, లోతట్టు ప్రాంతాలను గుర్తించారు. రెవెన్యూ, హెల్త్, ఇతర విభాగాలతో సమన్వయం చేసుకుంటూ రాకపోకలకు సంబంధించి ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు పద్దెనిమిది ప్రదేశాల్లో డ్రోన్ కెమెరాల ద్వారా లోతట్టు ప్రాంతాలు, వాగులు, చెరువుల మీదుగా నీరు పొంగి ప్రవహిస్తున్నట్లు గుర్తించారు. గుర్తించబడిన ప్రాంతాలు ఇలా ఉన్నాయి. ఒంగోలు తాలూకా పామూరు, గిద్దలూరు అర్బన్, పెద్దారవీడు పరిధిలో రెండు ప్రాంతాలు చొప్పున సంతనూతలపాడు, మద్దిపాడు, ఎన్జీపాడు, టంగుటూరు, ముండ్లమూరు, మార్కాపురం టౌన్, కంభం, రాచర్ల, దోర్నాల పోలీస్ స్టేషన్ల పరిధిలో ఒక్కొక్క ప్రాంతం ఉన్నాయి. ఈ సమాచారాన్ని అందుకున్న వెంటనే పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు సంబంధిత రెవెన్యూ అధికారులకు సమాచారం అందించారు. నీటి మట్టం ప్రమాద స్థాయిని మించి రోడ్లపై ప్రవహిస్తున్న చోట్ల ప్రజలు రాకపోకలు లేకుండా ముళ్ల కంచెలు ఏర్పాటు చేశారు. ఈ పద్దెనిమిది ప్రదేశాల్లో ఇరవై నాలుగు గంటల పాటు పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. వాగులు, నదులు ఎక్కువగా ప్రవహిస్తున్న ప్రదేశాల్లో ముందస్తు చర్యలలో భాగంగా జేసీబీలు ఏర్పాటు చేశారు. ప్రవాహం మరింత పెరిగిన సందర్భంలో ప్రజలు వెంటనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్లాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు. పునరావాస కేంద్రాల్లో ఆహార పదార్థాలు, అవసరమైన మందులు, వైద్య సిబ్బంది అందుబాటులో ఉంచారు. చిన్నపిల్లలు, బాలింతలు, వృద్ధులను గుర్తించి ముందస్తు చర్యలో భాగంగా వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఎస్పీ సిబ్బందికి ఆదేశించారు. వాగులు, నదుల సమీపంలో నివసిస్తున్న ప్రజలు పోలీసుల సూచనలు తప్పనిసరిగా పాటించాలని విజ్ఞప్తి చేశారు. పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా సమాచారం లభించిన వెంటనే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలని జిల్లా ఎస్పీ ఆదేశించారు. అలసత్వం ప్రదర్శించకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ పోలీస్ సిబ్బందికి సూచించారు.